అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు భారీ శుభవార్త. ఆర్థిక శాఖ కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరో మూడు వేల కోట్ల మంజూరు, జీతాలు పెన్షన్లపై సంచలనం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ఈ నెల జీతాలు పెన్షన్లు ఒకటో తారీఖునే జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేయండి. అలాగే మీ యొక్క సపోర్ట్ అయితే మన ఛానల్కి తెలియజేయండి. ఈ వీడియోని మీ తోటి ఉద్యోగ మిత్రులకు షేర్ చేయండి. గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వ ఉద్యోగులకు చాలా అంటే చాలా వరకు జీతాలు అయితే డిలే అవుతున్నాయండి. కరోనా కారణాలతో కావచ్చు, మరికొన్ని కారణాలతో జీతాలు పదవ తేదీ పదిహేనవ తేదీ వచ్చినా సరే లేట్ అవుతుంది. అయితే గత రెండు మూడు నెలల నుంచి మరీ లేట్ అవుతుందండి. అయితే తాజాగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు ఊరట అయితే లభించింది. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు పెన్షన్లపై తాజా సమాచారాన్ని తెలుసుకున్నట్లయితే జీతాల బిల్లులు చాలా వేగంగా అయితే కదులుతున్నాయండి. చాలా వరకు బిల్లులన్నీ కూడా గ్రీన్ ఛానల్ పరిధిని దాటేశాయి. చాలా వరకు బిల్లులు in clearance for green channel అని చూపిస్తున్నాయండి. పేమెంట్ పెండింగ్ స్టేటస్ అని కూడా చూపిస్తుంది. సో ఈ నెల జీతాలు చాలా వరకు మూడో తేదీలో జమ అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పన్నుల వాటా కింద ఏపీ ప్రభుత్వానికి సుమారుగా త్రీ డేస్ బ్యాక్ మూడు వేల కోట్ల వరకు అందాయి. మరొక విషయం ఏమిటంటే సెక్యూరిటీ బాండ్ల వేలంలో ఏపీ ప్రభుత్వం పాల్గొని మరో మూడు వేల కోట్లను సమీకరించకపోతున్నట్లుగా మనకి ఏపీ ప్రభుత్వం అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగిందండి. సో మనకి సోమవారం జనవరి ఫస్ట్ కాబట్టి మంగళవారం, ప్రతి వారం మంగళవారం ఆర్బీఐ బాండ్ల వేలం జరుగుతుంది కాబట్టి మంగళవారం పాల్గొని మూడు వేల కోట్లు సమీకరించుకుంటే మనకి మ్యాక్సిమం మొన్న మూడు వేల కోట్లు, ఈ మూడు వేల కోట్లతో ఈ నెల జీతాల పెన్షన్లు ఖచ్చితంగా మూడో తేదీలోగా జమ అయ్యేందుకు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ప్రతి నెల జీతాల పెన్షన్లకి సంబంధించి ఐదు వేల ఐదు వందల కోట్లు అవసరం. ఇది పండుగ నెల కావడంతో జీతాలు పెన్షన్లు ఆలస్యం లేకుండా జమ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు అయితే చేసి చేస్తుందండి. సో ఆల్రెడీ ఆర్థిక శాఖ కూడా కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. జీతాలు పెన్షన్లు త్వరగా జమ చేయాలని ప్రకటన కూడా చేయడం జరిగింది. సో ఈ ప్రకటనతో మనకి మొత్తం మీద ఆరు వేల కోట్లు అయితే అందుతున్నాయి. మనకు కావాల్సిన ఐదు వేల ఐదు వందల కోట్లు కాబట్టి ఈ నెల జీతాలు పెన్షన్లకి సంబంధించి ఎటువంటి ఇబ్బంది అయితే కలగదండి. మ్యాక్సిమం మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మూడో తేదీలోగానే జీతాలు పెన్షన్లు జమ అవుతాయి. ఒకవేళ మూడో తేదీ దాటితే ఐదో తేదీలోగా అన్నా సరే మ్యాక్సిమం అందరికీ నైంటీ నుంచి నైంటీ నైన్ పర్సెంటేజ్ వరకు కూడా మ్యాక్సిమం జీతాలు అయితే మనకి ఐదో తేదీలోగానే జమ అవుతాయి. సో ఇదండి ఇవాళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.